నా పేరు Sahadev Tadi. Humanity Hearts Foundation ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. అలాగే ఈరోజు జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన అంతా కూడా మన హ్యూమనిటీ హార్ట్స్ ఫౌండేషన్ ద్వారా వారికి హెల్ప్ చేయడం అనేది జరిగింది. Thank you. అందరికీ నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం అంతర్వేది దేవస్థానం. ఈరోజు ఉదయం అంతర్వేది దేవస్థానం నుంచి ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది. అక్కడ ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ఆ టీ షాప్ దగ్గర పడిపో ఉండటం జరిగింది. ఆ విషయాన్ని వెంటనే నాకు చెప్పడంతో వెంటనే అక్కడ అంతర్వేది దేవస్థానం సర్పంచ్ కొండా జానుబాబు గారు ఫోన్ చేసి అర్జెంటుగా ఒక ఏఎన్ఎంని తీసుకెళ్ళి దయచేసి ఆయనకి వైద్యం చేయించండి, ఈలోపు ఆయన ఎవరు ఏంటి అనేది ఒక సోషల్ మీడియా ద్వారా తెలుసుకుంటాము అని చెప్పగానే కొండా జానుబాబు గారు ఈ ఏఎన్ఎం గారిని తీసుకొచ్చి వైద్యం చేయించి అక్కడి నుంచి 108లో మన గవర్నమెంట్ హాస్పిటల్కి, రాజోల్ గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. వారికి అక్కడ వైద్యం చేసినప్పుడు అక్కడ రిఫరెన్స్గా నా పేరు తీసుకోవడం జరిగింది. వారితో మాట్లాడాను. దయచేసి వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారమ్మా, చూస్తున్నారు, తెలుసుకుంటాం విషయాన్ని అని చెప్పగానే అక్కడ డాక్టర్ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన బంధువులు ఎవరని తెలుసుకుంటే అతని పేరు మేడిది దైవ ఆశీర్వాదం, వయసు 59 సంవత్సరాలు. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా సీతారాంపురంలో గ్రామం అని చెప్పడం జరిగింది. వారి బంధువులకు తెలియచేయడం జరిగింది. వాళ్ళ బంధువులు వచ్చి ఆల్రెడీ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నారు. వాళ్ళ నాన్నగారు అని, మా నాన్నగారు అని చెప్పారు వాళ్ళు. ఆయన తీసుకుని మేము వెళ్తామని చెప్పడం జరిగింది. అంటే నేను ఇక్కడ ఒకటే చెప్తున్నాను, అంటే ఏదైనా సరే మన మానవతంగా స్పందించాలి అనే ఆలోచనతో నేను ఈ విషయం చెప్తున్నాను. ఎందుకంటే మదర్ తెరీసా ఒకటే చెప్పింది మనకి, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని. ఆ టైంలో కష్టాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సహాయం చేయగలిగితే వారికి మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. కనుక ఎవరైతే ఈ దైవ ఆశీర్వాదం ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులకి అప్పగించడం జరిగింది. అది కేవలం సోషల్ మీడియా ద్వారా మనం షేర్ చేయడం వల్ల ఈరోజు డీటెయిల్స్ తెలిసింది, వారి కుటుంబ సభ్యులకి అప్పగించడం జరిగింది. Thank you.